హలో అందరికీ, మన మావుళ్ళమ్మ తల్లి సిరీస్లో భాగంగా ఇవాళ నేను లాస్ట్ పార్ట్స్తో మీ ముందుకు వచ్చేసాను. అదే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. భీమవరం అనగానే అందరికీ గుర్తొచ్చే పేరు మావుళ్ళమ్మ తల్లి. మావుళ్ళమ్మ తల్లి ఒక ఆంధ్ర స్టేట్లోనే ఫేమస్ కాదండి, పక్క స్టేట్స్లో కూడా భీమవరం అనగానే అందరూ మావుళ్ళమ్మ తల్లి టెంపుల్ గురించే మాట్లాడతారు. ఈ పాటికే చాలామందికి అయితే డౌట్ వచ్చేసి ఉంటుంది, ఏంటి ఈవిడ భీమవరం మావుళ్ళమ్మ అంటున్నారు, లాస్ట్ పార్ట్లో రాయకుదురు మావుళ్ళమ్మ అన్నారు అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆగండి ఆగండి, నేను మీకు అమ్మవారు రాయకుదురు నుంచి భీమవరం ఎలా వచ్చారు అనేది తెలుసుకోవాలంటే మీరు నా ఫస్ట్ పార్ట్ అనేది వెళ్ళి చూడండి. రాయకుదురు గ్రామం నుండి అమ్మవారు సరాసరి భీమవరం వచ్చి అక్కడ వెలిసారని మన గ్రామ పురాణాలు చెబుతున్నాయి. పూర్వం ఒకరోజు భీమవరం గ్రామ పెద్దల కలల్లో అమ్మవారు దర్శనమిచ్చి నేను మీ ఊరు గ్రామ శివారులో వెలుస్తున్నానని దర్శనమిస్తారు. మరుసటి రోజు ఉదయమే వెళ్ళి చూడగా అమ్మవారు రావి చెట్టు, మామిడి చెట్టు, మర్రి చెట్టు ఉన్న ప్రదేశంలో దర్శనమిస్తారు. మామిడి చెట్టు కింద వెలిసిన అమ్మవారిని మావుళ్ళమ్మ అమ్మవారిగా నామకరణం చేశారు. గత 62 సంవత్సరాల నుండి అమ్మవారికి జనవరి మంత్లో జాతర అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. జనవరి 13న మొదలుపెట్టిన జాతర ఫిబ్రవరి 13 వరకు జరుగుతుంది. అంటే ఒక మాసం జాతర అనేది ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఏ ఊర్లో అయినా జాతర అంటే సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది. కానీ భీమవరం మావుళ్ళమ్మ తల్లికి సంవత్సరానికి 2 సార్లు జాతర జరుగుతాయి. ఒకటి జనవరి మంత్లో, నెక్స్ట్ జాతర జ్యేష్ఠ మాసంలో. ఈ 2 మాసాల్లో అమ్మవారి జాతర అనేది అంగరంగ వైభవంగా జరుగుతారు. ప్రతినిత్యం అమ్మవారికి అయితే విశేష పూజలు జరుగుతాయి. ఉదయం 5 గంటలకి తెరిచిన ఆలయం రాత్రి 9 గంటల వరకు అమ్మవారి పూజలు అందుకుంటారు. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్న సమారాధన మధ్యాహ్నం 12 గంటలకు జరుగుతుంది. జనవరి మాసంలో అమ్మవారి జాతర ముగిసిన అనంతరం ఆఖరి రోజు అంటే ఫిబ్రవరి 13వ తారీఖున అమ్మవారికి మహానివేదన అయితే సమర్పిస్తారండి. ఈరోజు అమ్మవారి గుళ్ళో రద్దీ చెప్పాలండి. మహానివేదన కోసం భక్తులు అయితే వస్తారు, చాలా అధిక సంఖ్యలో వస్తారు. అమ్మవారి దర్శనం కూడా చాలా కష్టమైపోతుంది ఈరోజు. కానీ ఇక్కడ ఎవరైతే అమ్మవారికి అధిక మొత్తంలో అమ్మవారికి చందా ఇస్తారో వాళ్ళకి VIP pass అయితే ఇస్తారు. ఆ VIP pass ఉన్న వాళ్ళకి మాత్రమే మహానివేదనకి ఎలా ఉంటుంది. మహానివేదన జరిగిన అనంతరం ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి అమ్మవారి భారీ అన్న సమారాధన అయితే జరుగుతుంది. ఈ అన్న సమారాధనకి జనాలు లక్షల్లో వస్తారు. భీమవరం గ్రామం ఒక్కటే కాదండి, చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామం నుంచి భక్తులైతే ఈ అన్న సమారాధన కోసం వస్తారు. ఎందుకంటే అమ్మవారి మహిమ కృప అలాంటిది, అమ్మవారి చల్లని చూపు అందరి మీద ఉండాలి అని. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదైనా డెవలప్ అయిన ప్లేస్ ఉంది అంటే ఫస్ట్ ప్లేస్ భీమవరం అనే చెప్పాలి. ఎందుకంటే భీమవరంలో ఉన్నది మావుళ్ళమ్మ తల్లి. మావుళ్ళమ్మ తల్లి చల్లని చూపు వల్ల భీమవరం ప్రజలు, భీమవరం గ్రామం ఒక వెలుగు వెలుగుతుంది.
భీమవరంలో ఉన్న వర్తక వ్యాపారుల్ని కాపాడే తల్లి మావుళ్ళమ్మ తల్లి. అయితే ఒక్కసారైనా మావుళ్ళమ్మ తల్లి దర్శనానికి వెళ్ళి అమ్మవారి చల్లని ఆశీర్వాదం పొందండి. అలాగే ఇక్కడ ఇంకొక విశేషం ఉందండి. గత 3 సంవత్సరాలుగా అమ్మవారి మాలాధారణ అయితే జరుగుతుంది. ఇక్కడ 41 రోజుల దీక్ష అనేది తీసుకుంటారు.